మన ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారి మీద, అంటే రాష్ట్ర నాయకుల మీద ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం దాడులు చేసి విచక్షణారహితంగా పగలు రాళ్లతో పెట్రోల్ పెట్రోల్తో పోసి దాడులు చేయటం ఏమాత్రం సమంజసం కాదు. ఇప్పటికైనా సరే ఈ విషయంలో ఎలక్షన్ కమిషన్ స్పందించి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. కూటమి ప్రభుత్వ నాయకులకు ఒకటే చెప్తా ఉన్నాం, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో రెండు బై ఎలక్షన్లు జరిగితే నంద్యాలలో మీరు అరాచకం చేసి గెలి గెలుపొందారు. గెలుపొందిన తర్వాత రాబోయే తర్వాత వచ్చిన ఎలక్షన్లో చిత్తు చిత్తుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ టీడీపీ ప్రభుత్వాన్ని ఓడించడం జరిగింది. అలాగే గతంలో చూస్తే ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా అంతే, వైఎస్ వివేకానంద రెడ్డి గారు పోటీ చేసినప్పుడు కూడా అక్కడ స్థానిక సంస్థల ఎమ్మెల్సీల్లో కూడా ఎలక్షన్లో కూడా అలాగే జరిగింది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎం ఎమ్మెల్సీ ఎలక్షన్లో టీడీపీ ప్రభుత్వం గెలుపొందినప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ వచ్చేటప్పటికి చిత్తు చిత్తుగా ఈ మా అక్కడ కడప జిల్లాలో ఉన్న ప్రజలు ఓడించడం జరుగుతుంది. కాబట్టి మీరు చరిత్ర చూసుకోండి. ఈ రోజు ఏదో మీకు అధికారం ఉంది కదా అని చెప్పేసి ఈ రోజు దౌర్జన్యాలకు పాల్పడి ఈ రోజు వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేసి ఈ రోజు మీరు గెలుపొందితే అక్కడ ఖచ్చితంగా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధిదుందుకు మోగిస్తూ ఉంటుంది. అయితే ఏదో ఏదన్నా మీరు గెలిచినా దీన్ని రెఫరెండంగా తీసుకోవడానికి ఏం లేదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. వంద తప్పుడు హామీలు ఇచ్చి నూట నలభై మూడు హామీలు ఇచ్చి ఈరోజు మేము ఇది చేసామని చెప్పుకునే దమ్ము ధైర్యం ఈ కూటమి ప్రభుత్వానికి లేక కేవలం ఓటమి ఓడిపోతామన్న భయంతోనే ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు అలా ఎమ్మెల్సీ అయిన రాచకొండ రమేష్ యాదవ్ అన్న మీద దాడి జరుగుతుంది. ఈరోజు అట్లాంటి చదువుకున్న వ్యక్తి, విద్యావంతుడు, సౌమ్యుడు ఆయన ఒక ఎమ్మెల్సీ మీద ఈరోజు పట్ట పగలు కారులతో గుద్దించి పెట్రోల్ పోసి రాళ్ళు కర్రలతో హత్యాయత్నం హత్య చేయడానికి ప్రయత్నం చేశారు. కాబట్టి ఈ సంఘటన మీద వెంటనే పోలీసు వాళ్ళు ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి తొత్తులుగా మారి ఈరోజు ప్రజాస్వామ్యం అనేది లేకుండా ఈరోజు ప్రవర్తిస్తా ప్రవర్తిస్తా ఉన్నారు. ఈ అంశంలో ఇప్పుడు వెంటనే మన వీసీ స్పందించి ఏదైతే రమేష్ అన్న మీద దాడికి ప్రయత్నించిన ఈ టీడీపీ గూండాలని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని తెలియజేస్తూ ఒకటే గుర్తు పెడతా ఉన్నాం. మీరు ఇట్లా భౌతిక దాడులకి ప్రయత్నించే మాత్రాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భయపెట్టలేరు. ఖచ్చితంగా మాకేమీ దాడులు ఇవన్నీ కూడా మేము పోరాటాలు చేసిన పార్టీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా మేము రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా మేము జెడ్పీటీసీ కూడా అక్కడ పులివెందుల్లో ఖచ్చితంగా విజయకేతనం ఎగరవేస్తాం. రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే. ఈ రోజు ఎవరైతే ఏ అధికారి అయితే ఈ రోజు వాళ్ళకి తొత్తులుగా వ్యవహరిస్తా ఉన్నారో, ఏ ఏ కుటుంబ నాయకులైతే ఈ రోజు దౌర్జన్యాన్ని ప్రవర్తిస్తా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అట్టుకు అట్టున్నర పెడతాం అని తెలియజేస్తూ ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిందిగా ఈసీని చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.